రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ పరాభవనామ సంవత్సరం కర్కాటక రాశి ఎట్లా ఉంది చూద్దాం. ఈ కర్కాటక రాశికి వచ్చేప్పటికల్లా మరి రెండు ఆదాయం పదకొండు ఖర్చు, బాగా ఎక్కువ ఖర్చు ఉంది. రాజపూజ్యం రెండు, రాజావమానం పదకొండు. తిట్టేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎంత మంచి చేసినా ఉపయోగం లేదు. ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే బుధుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. వీళ్ళ జాతకం పూర్తిగా బాగాలేదు అని చెప్పాలి. వీళ్ళకి వచ్చే ఇబ్బంది ఏమిటంటే అంటే మరి అష్టమంలో కుజుడు పడ్డారు. ఈ అష్టమ కుజుడు ద్వాదశంలో గురువు, ద్వాదశాష్టమ జన్మస్థము శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. అష్టమంలో ప్రాణకంటకొట్ట, రకరకాల ఇబ్బందులు, వ్యాధులు పడటం, కాళ్ళు ఏవోటి విరగటం, మరి ఆపరేషన్ జరగటం, ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. చదువుకునే పిల్లలకి చదువు బాగా సాగదు. కాపీ కొడితే డీబార్ చేస్తారు. మరి చదువు ఉపయోగపడక ఇక ఉద్యోగానికి పోకుండా రెడ్ మార్క్ పడిపోయి ముందుకు పోలేక, చదవటానికి వీలుగాక, ఉద్యోగం లేక ఎంత చదువుకున్నా కూడా కూలి పని చేసుకునే పరిస్థితి వస్తుంది. నాకు తెలిసిన ఒక డాక్టరు లంచం చూస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డది. వెంటనే ఏం చేశారు, మరి ప్రో నో డబ్బులు నోట్లతో సహా అంకెలతో సహా పట్టుకున్నారు. మరి అమ్మాయి ఎంఎస్, పెద్ద పెద్ద మేజర్ ఆపరేషన్స్ చేసే అమ్మాయి, మరి రెడ్ రెడ్ హ్యాండెడ్గా పడ్డది. ఇక సర్టిఫికెట్ క్లోజ్ చేశారు. వైద్యం చేయడానికి వీల్లేదు, తిని ఇంట్లో కూర్చోవాలి. మరి ఎంఎస్ చదవడం అంటే కనీసం ముప్పై ఏళ్ళ దాకా కష్టపడి చదువుకుంది మొత్తం పోయింది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చదువుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిచ్చి శాస్త్రాలు చేయొద్దు. ఉద్యోగం కూడా రావడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఈ కర్కాటక రాశి పరిస్థితి ఏమిటంటే ఐదు ఆదాయం, ఐదు వ్యయం, ఐదు చోట్ల రాజపూజ్యం, ఐదు చోట్ల రాజావమానం, చాలా కష్టంగా ఉంది. మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోక తప్పదు. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల ఇరవయో తారీఖు నుంచి కూడా యుగాది పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ పరాభవనామ సంవత్సరం సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. సింహరాశి ఎట్లా ఉందంటే, సింహరాశి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, ఐదు రాజపూజ్యం, ఐదు రాజావమానం. పైన ఈ రాశి వారికి శని అష్టమంలో ఉన్నాడు. ఈ అష్టమంలో శని సంవత్సరమైంది వచ్చి ఇంకా సంవత్సరం ఆరు మాసాలు శని పూర్తిగా అష్టమంలో ఉంటాడు. కుజుడు సప్తమంలో ఉన్నాడు. ఈ కుజుడు సప్తమంలో ఉంటే వివాహం జరగడం చాలా కష్టంగా ఉంటుంది. తొందరపడి ఎక్కడన్నా లవ్ మ్యారేజీలు సొంతగా నిర్ణయం తీసుకొని పెళ్లి చేసుకుంటే మాత్రం భార్యాభర్తలు వెంటనే విడిపోతారు, కోర్టుకెక్కే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశివాడు వివాహం చేసుకోవాలంటే పెద్దవాళ్ళ నిర్ణయంతో వివాహం చేసుకోవాలి. అది కూడా కూడా కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే ఎట్లా పడితే అట్లా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. కాల సర్పదోషం, కుజ దోషం, షష్టాష్టకాలు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. వీటిలో ఏది తేడా వచ్చినా కూడా బాగా ఇబ్బంది పడిపోయే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వివాహ విషయంలో జాగ్రత్త పడాలి. వచ్చే ఆదాయం అంతా కూడా అనవసరంగా దండగ్గా ఖర్చు పడేటువంటి లక్షణాలు ఉన్నాయి. పరస్త్రీ వ్యామోహంతో ఇబ్బంది పడే లక్షణం ఉంది. వివాహమైన వాళ్ళైనా సరే ఆడవాళ్ళైతే పరపురుష వ్యామోహం, మగవాళ్ళైతే పరస్త్రీ వ్యామోహం వల్ల ఇబ్బంది పడి కుటుంబాలు చెడిపోయే లక్షణాలు ఉన్నాయి. అది కూడా కాకుండా ఈ రాశి వాళ్ళకి అష్టమంలో శని ఉండటం చేత దెబ్బలు తగలటం, యాక్సిడెంట్ అవటం, ఏ చిన్న పెద్దదక్కర్లా, ఏ మరి మడివి దగ్గర ఒక ఎముక కొద్దిగా చిట్లింది ఏం కాదంటాడు, తీరా కట్టుకడతాడు. మూడు నెలల వరకు కాలు కింద పెట్టొద్దంటాడు. మరి బాత్రూమ్ పోవాలంటే అట్లా అన్నీ మంచంలోనే. ముందుకు పడి ఏదైనా కాలు అడుగేశాడో సెట్ అయ్యేది కాదు, మళ్ళీ ఇంకో మూడు నెలలు కట్టు కట్టాలంటాడు. ఆరు నెలలు మంచాల ఉండాలి. వచ్చే ఆదాయం ఉండదు. వచ్చే ఉద్యోగం వ్యాపారం చేయటానికి వీల్లేదు. తిని కూర్చుంటే ఖర్చు తక్కువ ఉంటుంది, కానీ రోగం వల్ల మందులు, తిండి, ఖర్చులు అన్నీ కూడా సమస్యలు. ఇట్లాంటి రకరకాలైన బాధలు సింహరాశికి బాగా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ రాశి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఇది కాక పొద్దున్నే స్నానం చేసి సూర్య నమస్కారాలు మూడు వేళలా చేయాలి. మరి శివాలయంలో సోమవారం సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి. మరి మంగళవారం కుజుడికి అభిషేకం చేయించుకోవాలి. ఇట్లా చేసుకుంటూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకంలో ఉన్న దోషాలు పోవటానికి తగినటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవటం చాలా మంచిది. అట్లా చేస్తేనే మీరు నిలబడగలుగుతారు. లేకపోతే మాత్రం, ఎందుకంటే శాస్త్రం ఏంటంటే ప్రతి మానవుడు కూడా జీవితంలో ఒక్కసారి ఒక సంవత్సరంలో బాగా సంపాదిస్తారు.
అట్లా ఎప్పుడు సంవత్సరం సంపాదన ఉండదు. ఆ ఉన్నదాన్ని పోగొట్టుకుంటే తర్వాత చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇది చాలా ఇబ్బందికరమైనది. ఈ జాతకంలో ఇప్పుడున్న లక్షణం ఎట్లా ఉందంటే, వివాహమై భార్య ఉన్నవాడు ఇంకో మనిషితో తిరగడం మొదలుపెట్టాడు అనుకో, మరి ఇంటికి రాడు, భార్యను చూడ్డు. ఈ పుట్టింటి వాళ్ళు ఏం చేస్తారు, ఆ పిల్లని తీసుకెళ్ళిపోతారు. ఆ పిల్ల ఇంకో పెళ్లి చేసుకుంటుంది. నీ దగ్గర డబ్బులు ఉన్నంత వరకు ఆ రెండో ఆమె మొత్తం గుంజుకుంటుంది, నిన్ను వదిలేస్తారు. తీరా ఇంటికి వచ్చేప్పటికి నీ భార్య ఉండదు, నీ పిల్లలు అనాథ శరణాలకు నిలయాలకు వెళ్ళిపోతారు. మీ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయి మరణించారో ఏమైపోయినారో తెలియదు. చూడండి, పెద్దవాళ్ళు అయినావు, పెళ్లి చేసుకున్నావు, తల్లిదండ్రులను చూడలేదు, పిల్లల్ని చూడలేదు, భార్యను వదిలిపెట్టావు. చివరికి వచ్చేప్పటికి రెండో ఆమె కూడా నిన్ను కూడా వదిలిపెట్టింది. చాలామంది అంటారు పెద్దవాళ్ళు, ఇట్లాంటి పని జరిగితే ఒరే ఉన్నది పోయా, ఉంచుకున్నది పోయా, ఏందిరా నీ బతుకు అదో బతుకు అంటారు చాలామంది. ఇట్లాంటి పనులు జరగటానికి ఈ సింహరాశికి ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. అట్లా చూపించుకోవడం చాలా మంచిది. స్వస్తి.